సిరికొండ మండల పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. సిరికొండ మండల కేంద్రంలోని ప్రతిభ హై స్కూల్లో విద్యార్థులకు కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా సైబర్ నేరాలపై నియంత్రణపై పోలీస్ అధికారులు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు అపరిచితుల వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ముఖ్యంగా విద్యార్థులు అపరిచిత వ్యక్తులను నమ్మవద్దని, వారిచ్చినవి ఏవి తీసుకోకూడదని సూచించారు. అపరిచిత వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం వెంటనే అందించాలని సూచించారు. గ్రామస్తులకు ఏ సమస్యలు వచ్చినా పోలీసులను ఆశ్రయించాలని కోరారు.
ఇక్కడ ఉన్న ఇద్దరు పిల్లల ఫోటోలు పెట్టేసి, లేకుంటే అన్న చెల్లెలలో, ఇద్దరు అక్క చెల్లెలలో, అన్న తమ్ముళ్ళు, చెల్లె అన్నలో ఫోటో పెట్టేసి వీళ్ళు పలానా ఊళ్ళో కిడ్నాప్ అయ్యారని చెప్పేసి ఇవన్నీ ఇప్పుడు 10 సంవత్సరాల కింద నడిచింది. లేకపోతే ఇంతకుముందు అయితే ఆ ఫోటోలు ఇక్కడ పెట్టి దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. మనకు వాట్సాప్లో రాగానే మనం ఏం చేస్తున్నాం, మనం 10 మందికి షేర్ చేస్తున్నాం. ఇవన్నీ రూమర్స్. ఇప్పుడు మధ్యలో ఒక రెండు జరిగినాయి నిజామాబాద్లో, అవన్నీ ఆల్రెడీ ట్రేస్ అయిపోయినాయి, పట్టుకొచ్చినాం, తల్లిదండ్రులకు అప్పచెప్పేసినాం. ఆ విషయాలు ఏం చేస్తున్నారు అంటే ప్రతిరోజు ఒక్కొక్కరు 10 గ్రూప్లలో 10 మందికి 20 మందికి షేర్ చేస్తున్నారు. ఎందుకంటే మనకు తెలియని విషయాన్ని ఏదైనా కానీ షేర్ చేయడానికి కానీ చెప్పడానికి మనకు అధికారం లేదు. ఏదున్నా దానికి ఒక చట్టం అనేది ఉంది పోలీసు. అట్లా దానివల్ల ఏమవుతుందంటే అది స్ప్రెడ్ కావడం వల్ల మీ తల్లిదండ్రులు అయితే మరి మా పిల్లల పరిస్థితి ఏమన్నా మొత్తం కిడ్నాపర్స్ తిరుగుతున్నారంట, ఎక్కెళ్ళిపోతున్నారంట. ఇప్పుడు మీకంటే ఈజీ ఏంటంటే మీకు స్కూల్ బస్ ఉంది, ఇంటికెళ్ళి స్కూల్ బస్సులు ఎక్కేస్తారు, స్కూల్లో దిగుతారు, మళ్ళీ రాగానే వెళ్ళిపోతారు. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఇంకా వేరే వేరే స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు అన్నట్టు. వాళ్ళ పేరెంట్స్ అన్ని టైంలో పేరెంట్స్ రారు కదా వెంబడి. ఏదో ఒక దగ్గర జరిగిన ఇన్సిడెంట్ని అందరూ ఏం చేస్తారు అంటే ఒకరు షేర్ చేయడం వల్ల అందరు వాట్సాప్లోకి, ఫేస్బుక్లోకో, ఇన్స్టాగ్రామ్కో, అన్ని సోషల్ మీడియాలో దాన్ని స్ప్రెడ్ చేస్తారు. స్ప్రెడ్ చేయొద్దని చెప్పేసి మనకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏది కూడా ఏదైనా సోషల్ మీడియా ఎనీ వేరే రాజకీయ పార్టీకి సంబంధించిందో ఏం సంబంధించిందో ఏది మనము స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, మనకు అధికారం లేదు. అది చేసుకుంటే కాదు చూడాలి, వదిలేయాలి అంతే. ఏ విషయానైనా కానీ సరే. ఇప్పుడు మీ పిల్లలు తల్లిదండ్రుల నుంచి వాట్సాప్ చేసుకుంటారు, అయితే ఏం ఫోటో వచ్చింది దాన్ని తీసుకొని టక్కన నువ్వు వేరే వాళ్ళకి వేసావు అనుకో, అరే ఏమో జరిగిందంట అని చెప్పేసి ఇంకొకరికి ఇట్లా జరిగిందంట అని చెప్పేసి మనకు వస్తుంది రోజు. మాకైతే చాలా వస్తాయి, పలానా దగ్గర జరిగిపోయారు, వీళ్ళ పేరెంట్స్ నంబరు వీళ్ళకి అప్పచెప్పండి అని చెప్పేసి. అది ఎప్పుడో జరిగిపోయి ఉంటుంది. కాబట్టి ఏదైనా సోషల్ మీడియాలో వచ్చిన రూమర్స్ని అసలు నమ్మకూడదు ఫస్ట్ ఏ విషయాన్న. ఎందుకంటే ఇవాళ వచ్చిన న్యూస్ అది నిజమా కాదని మనం తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఎవరు చెప్పాలి అది? మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ లేకుంటే రెవెన్యూ డిపార్ట్మెంట్, దానిపైన సంబంధించిన శాఖను ఎవరో డిపార్ట్మెంట్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ చెప్పేంత వరకు అది మనకు అర్థం కాదు. కానీ ఆ న్యూస్ అనేది టోటల్గా అంతటా స్ప్రెడ్ అయిపోతుంది. అది భయాందోళనకు గురి చేస్తుంది అన్నట్టు.